హాయ్, అందరికీ నమస్కారం. HbA1c sugar test చేసినప్పుడు మనకు ఎన్ని లెవెల్స్ చక్కెర శాతం ఉంటే మరి ప్రమాదంగా మనము చెప్తామంటే, ఈ యొక్క షుగర్ లెవెల్ అనేటివి ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. అంటే ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. తినకముందు, తిన్న తర్వాత ఎంత. సాధారణంగా మనకు ఇప్పుడు అన్నం తింటామనుకోండి, అన్నం తిన్నప్పుడు ఎంత ఉండాలి అంటే మనకు తెలియదు. అయితే అన్నం తిన్నప్పుడు 180 నుంచి 185 వరకు, అన్నం తినకముందు 140, 150 ఉంటుంది అనుకోండి. ఇది మనం ఒక టేబుల్లా ఉంటుంది. H1A1BCలో చూసుకుంటే ఇది 6.7గానే ఉంటుంది. ఇక మనకు 6.7 దాటి ఇంకొంచెం ముందలకి పోయినట్టయితే షుగర్ లెవెల్స్ ఎంత 6.5 ఉందనుకుందాం. 6.5 ఉంటే ఎంత వస్తుంది? H1ABలో టెస్ట్ చేస్తే అందులో మనకు షుగర్ లెవెల్స్ ఎంత మనకు ఉండాలంటే 5.7 వచ్చేసింది అనుకో, చాలా మంచిగా ఉన్నట్టు. అయితే మనకు తిన్న వెంటనే 500కు వెళ్ళిపోయి తిన్న తర్వాత 250 ఇట్లా ఉంటుంది అనుకోండి ఎవరికైనా, ఇది చాలా ప్రమాదకరం. మీరు శ్రద్ధగా వినండి, కొంచెం ఫస్ట్ అర్థం కాకుండా ఇది 2-3 సార్లు తింటే మీకు అర్థమవుతుంది. అయితే ఈ వెంటనే వాళ్ళకు ఏమవుతుందంటే పెరగడం తగ్గడం తగ్గడం పెరగడం జరుగుతుంటుంది. అయితే ఇలాంటి సమయాలలో ఒక 250 నుంచి 500 300 ఇట్లా వస్తుంది అనుకో తికమకగా. అయితే యావరేజ్గా అయితే ఎంత ఉంటుంది మనకు 200 అనేది ఉంటుంది. ఈ 200 యావరేజ్కి వస్తే ఏం జరుగుతుంది, సమస్యలు ఏమొస్తాయంటే ఈ పెరగడం వల్ల చాలా సమస్యలు అయితే ఉన్నాయి. కొంతమందికి రెటీనా, కంటి పొర రెటీనా ఉంటుంది కదా, ఈ రెటీనా అనేది కనిపించకుండా దానికి గ్లూకోజ్ అందదన్నట్టు. అంటే శరీరంలో ప్యాంక్రియాస్ గ్రంథిలో ఇన్సులిన్ ఉత్పత్తి కాదు. ఈ షుగర్ పేషెంట్కు సాధారణంగా వచ్చే సమస్య ఇదే. నెక్స్ట్ కళ్ళు, ఈ కనుగుడ్డు కనిపించదు, కళ్ళు పోతాయి అంటారు. ఇంకా షుగర్ లెవెల్స్ ఒక 300 ఉందనుకుందాం, బీపీ కూడా పెరిగిపోతుంది. అయితే ఇట్లా ఒక సంవత్సరం లేదా 2-3 సంవత్సరాలు అనుకుందాం. అప్పుడేమైతే 300 కంటిన్యూ లెవెల్స్ వచ్చేస్తే ఇక కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. ఈ కిడ్నీలు ఖరాబ్ అయితే ఇంకేముంది, ప్రాణం పోతుంది. అంటే షుగర్తోని ప్రాణం పోయే వరకు కూడా అవకాశం ఉందన్నమాట. అంటే ఇది సైలెంట్ కిల్లరే కదా. కాబట్టి దీన్ని మనం ఎంత త్వరగా డైట్, మన డైట్లో పండ్లు, ఫైబర్, ప్రోటీన్స్, మంచి కాల్షియం, నెయ్యి కూడా వాడుకోండి. అలాగే మంచి డైట్ గురించి కూడా మా ఛానల్లో చెప్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మంచి అదృష్టవంతులు అనుకో, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు బతుకుతారు, బతికి చచ్చిపోతారు. ఇక అదృష్టం బాగాలేదనుకో సంవత్సరం లోపలనే చచ్చిపోతారు. అంటే కిడ్నీలు పోతాయి, లంగ్స్, నరాలు ఎట్లా కాళ్ళ మంటలు, తిమ్ముళ్ళు, నానా రకాల వ్యాధులు అన్నీ వచ్చి చేరుతాయి. నొప్పులు, దమ్ము, ఆస్తమా ఇవన్నీ వచ్చిన మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసి చంపేస్తుంది. అంటే మనిషి చచ్చిపోతా ఉన్నాడు. కాబట్టి దమ్ము వచ్చినా కూడా టీబీ వరకు వెళ్ళిపోతుంది. ఈ యొక్క షుగరు అలాంటిది. కాబట్టి దీన్ని తగ్గించే ప్రయత్నం చేసుకుందాం. కాబట్టి ఇన్సులిన్ వాడండి, టాబ్లెట్ వాడుకోండి. అలాగే చక్కెర లేని పదార్థాలు వీడియోలో ఉన్నాయి, చక్కెర లేని పదార్థాలు తినవచ్చు. ముఖ్యంగా షుగర్ తగ్గించుకోవాలనుకునే వారికి ఒక్కటే ఉదాహరణ, ఆకుకూరలు ఎక్కువ తినండి, కాయగూరలు తినండి. పచ్చివి బీరకాయలు, టమాటాలు, క్యాబేజీ, కాలీఫ్లవర్ అన్నీ ఓ వారం పాటు అన్నము అన్నీ బంద్ చేసి కూరగాయలే తిని బతికేసి కంట్రోల్ అయిపోతుంది. Thank you so much.